హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఇక్కడ రెయిన్ కూడా పడడంతో కూల్గా హాయిగా ఉంది క్లైమేట్. మరి మీకెలా ఉంది? వేడి వేడి ఎండాకాలంలో చల్ల చల్లగా వర్షం పడితే ఎవరికైనా హాయిగానే ఉంటుంది కదండి. అందుకే ఇప్పుడు క్యూ క్యూట్ క్యూట్ మన నీ చూపులే నా ఉపిరి serial episode number one zero four వినేద్దాం. విశ్వనాథ్ ఆలోచన ఏంటి? నా ప్రతి కదలికను అర్థం చేసుకునే తను ఎందుకు ఈ విషయంలో అలా ప్రవర్తించాడు అంటూ ఆలోచనతో ఆ ఫోటోని మళ్ళీ చూశాడు సంపత్. తనకు తెలియకుండానే అతని కళ్ళ వెంట కన్నీరు దారలుగా మారి చెక్కిళ్లను తడిపి ముద్ద చేస్తోంది. మళ్ళీ ఫోటో వైపు కోపంగా చూస్తూ, నీ వల్లే, కేవలం నీ వల్లనే నా చెల్లెల జీవితం గమ్యం లేని పడవ ప్రయాణంలా మారిపోయింది. నా తండ్రిని చెల్లెల్ని విడదీశావు. నేను వస్తానని తనను పెళ్లి చేసుకుంటానని కోటి ఆశలతో ఎదురు చూస్తున్న రాజేశ్వరికి కనీసం నా ముఖం కూడా చూపించుకోలేకుండా చేశావు. నాకు ఇష్టం లేకుండానే నా జీవితంలోకి నీ చెల్లెల్ని పంపించి నా మనసు ముక్కలు చేశావు. ఇవన్నీ ఇవన్నీ చేసి నువ్వు అసలు ఏం సాధించావు? నీ మీద కోపంతో నీ చెల్లెళ్ళు నా భార్యగా మనస్ఫూర్తిగా స్వీకరించలేకపోతున్నాను. నా తండ్రి మీద గౌరవంతో ఇష్టం లేకపోయినా సంసారం చేస్తున్నాను. ఆ రోజు రాజేశ్వరి చెప్పినట్టుగానే మేమిద్దరం ఎటైనా వెళ్ళిపోయి ఉంటే బాగుండేది అని బాధపడని క్షణం లేకుండా నా జీవితం మారిపోయింది. నిన్ను పెళ్లి చేసుకోమని మా చెల్లెలికి చెప్పకపోయినా బాగుండేది అనుకొని క్షణమూ లేకుండా పోయింది. ఆ రోజు నీ చెల్లిని అడ్డుపెట్టి నా వ్యాపారాన్ని నీ సొంతం చేసుకున్నావు. ఈరోజు నీ కూతుర్ని అడ్డుపెట్టి అదే పని చేస్తున్నావు. ఇదంతా నీ వల్లే, కేవలం నీ వల్లే. అందుకే నిన్ను నేను క్షమించలేను అంటూ తనలో తానే కుమిలిపోయాడు సంపత్. ఇంతలో ఫుడ్ తీసుకుని నవ్వుతూ లోపలికి వచ్చింది శిశిర. సంపత్ బుక్ వైపు చూస్తూ బాధపడ్డం గమనించి ఏమైందోనని కంగారు పడింది. శిశిరను చూసిన వెంటనే ఫోటో బుక్లో పెట్టి బుక్ పక్కన దాచేశాడు సంపత్. ఏమైందండి? ఎందుకు మీరు అంత డల్గా ఉన్నారు? కళ్ళేంటి అంత ఎర్రగా ఉన్నాయి? బాధపడుతున్నారా? నొప్పిగా ఉందా అంటూ అంత ప్రేమగా శిశిర అడుగుతున్నా కొంచెం కూడా తన మనసు చలించటమే లేదు. ఏం కాలేదు, నాకు బాగానే ఉంది. కంట్లో ఏదో నలతపడింది, గట్టిగా నలిప, అందుకే అలా అయింది అంటూ కాస్త ముభావంగా సమాధానమిచ్చి శిశిర చేతిలో ఉన్న ప్లేట్ అందుకోబోయాడు సంపత్. ఆగండి, నేను తినిపిస్తాను కదా, మీకెందుకు శ్రమ అంటూ తానే చొరవ తీసుకుని చంటి పిల్లాడికి తినిపించినట్లు చిన్నగా గోరుముద్దలు చేసి తినిపించడం మొదలుపెట్టింది శిశిర. నన్ను క్షమించు శిశిర, పరిస్థితులను బట్టి నీతో ప్రేమగా ఉండలేకపోతున్నాను. కానీ నువ్వు చూపించే ప్రేమకు నీ అమాయకత్వానికి ఎప్పుడో బానిసనైపోయాను. కానీ మీ అన్నయ్య నాకు చేసిన మోసం నా ప్రేమను బయటపడనీయటం లేదు. నిన్ను ఆనందంగా ఉంచలేకపోతున్నందుకు అనుక్షణం నాలో నేనే మదన పడుతున్నాను అంటూ తనకు తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిప్పుకున్నాడు సంపత్. మళ్ళీ తన బాధ శిశిరకు కనబడనివ్వకుండా కవర్ చేసుకుంటూ, వరుణ్ ఏం చేస్తున్నాడు అంటూ క్యాజువల్గా అడిగాడు సంపత్. ఏమో తెలియదండి, మిమ్మల్ని దింపి హడావిడిగా ఎక్కడికో బయటకు వెళ్ళాడు, ఇప్పటి వరకు ఇంటికి రానేలేదు. వర్షిణి కూడా ఉదయం అనగా మీటింగ్ ఏదో ఉందని వెళ్ళింది, ఇప్పటి వరకు తిరిగి రాలేదు. పాపం మధ్యాహ్నం ఏమైనా తిన్నారో లేదో కూడా తెలియదు అంటూ ముద్ద కలిపి నోటి దగ్గర పెట్టింది శిశిర. శిశిర మాట వింటూనే, ఏంటి ఉదయం అనగా మీటింగ్కి వెళ్ళిన వర్షిణి ఇంకా రాలేదా అంటే ఖచ్చితంగా ఏదో జరిగింది, అందుకే వరుణ్ కూడా అంత టెన్షన్గా వెళ్ళుంటాడు. మరి ఈ విషయం నాకు చెప్పలేదేమి అంటూ అడిగాడు సంపత్. అలా ఏం లేదండి, కొత్తగా ఆఫీస్ పని స్టార్ట్ చేశారు కదా, మీరు లేకుండా వాళ్ళు చూసుకోవడం కొంచెం కష్టమే, అనుభవం కూడా లేదు కదా, అందుకే ఇబ్బంది పడుతున్నట్టుగా ఉన్నారు అంటూ ఆ విషయంపై తనకు అవగాహన లేకపోయినా కాస్త నచ్చ చెప్పడానికి ప్రయత్నించింది శిశిర. నీకేమైనా పిచ్చా శిశిర? ఇంట్లో ఏం జరుగుతోందో తెలియకపోతే తెలిసిన వాళ్ళకి చెప్పాలి అన్న ఇంగితం లేదా? ఎంత ఆఫీస్ పని ఉన్నా ఉదయం అనగా వెళ్ళిన పిల్ల భోజనానికి కూడా రాకపోతే కనీసం ఏం జరిగిందో అని తెలుసుకోవాలని కూడా లేదా? ఇంట్లో ఎవరెవరున్నారు అంటూ చాలా గట్టిగా అడిగాడు సంపత్. వెంటనే జడుసుకున్న శిశిర, నన్ను క్షమించండి, నేనంత దూరం ఆలోచించలేదు. వరుణ్ కూడా వెళ్ళాడు కాబట్టి పర్వాలేదనుకున్నాను. ఇంట్లో మామయ్య గారు, స్వప్న, నేనే ఉన్నాం, వేరెవరూ లేరు అంటూ సమాధానం చెప్పింది శిశిర. వెంటనే తన ఫోన్ బయటకు తీసి వరుణ్కి కాల్ చేశాడు. అప్పటికే వర్షిణి కనిపించక టెన్షన్తో తిరుగుతున్న వరుణ్ ఫోన్ కాల్ చూసుకోలేదు, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. రెండు మూడు సార్లు ప్రయత్నించినా వరుణ్ ఆన్సర్ ఇవ్వకపోవడంతో వెంటనే రమ్యకు కాల్ చేశాడు సంపత్. హలో మామయ్య చెప్పండి అన్న రమ్య గొంతుకలో ఏదో తెలియని ఆందోళన అర్థమైంది సంపత్కి. వర్షిణి ఎక్కడా అంటూ డైరెక్ట్గా తన గురించి అడగడంతో ఆశ్చర్యపోయింది రమ్య. అలాగే సంపత్ పక్కనే ఉన్న శిశిర కూడా షాక్ అయింది. ఏమైంది మామయ్య అన్న రమ్యతో వర్షిణి ఎక్కడా అని అడుగుతున్నాను అంటూ కాస్త గొంతు పెంచి అడిగాడు సంపత్. అది మామయ్య తను వర్క్లో అంటూ చెప్తున్న రమ్యతో, ఆపు రమ్య, ఇంకా నాటకాలాడద్దు, నిజం చెప్పు అన్నాడు సంపత్. మార్నింగ్ మీటింగ్ అని బయలుదేరి ఇప్పటి వరకు ఆఫీస్కి రాలేదు మావయ్య. అటు మీటింగ్కి అటెండ్ కాలేదు. ఏమైందో తెలియక టెన్షన్ పడుతున్నాం, తన గురించి వెతుకుతున్నాం అంటూ కాస్త అయోమయంగా చెప్పింది Ramya. How crazy you people are. ఇంట్లో మనిషి కనిపించడం లేదు అని ఇంత మెల్లిగా చెప్తున్నావా? అసలు నువ్వు ఏమంటున్నావో తెలుస్తోందా? వర్షిని కనిపించకపోవడం ఏంటి అంటూ హైపిచ్ వాయిస్లో గట్టిగా అడిగాడు సంపత్. మావయ్య కూల్, టెన్షన్ పడకండి. తను ఎక్కడికి వెళ్ళలేదు. మేబీ తన కారు ఏమైనా బ్రేక్డౌన్ అయ్యి ఉండొచ్చు, లేదా ఎనీ అదర్ ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు. వరుణ్ బావ రాజీవ్ వెతకటానికి వెళ్ళారు, కాసేపట్లోనే వచ్చేస్తుంది అంటూ నచ్చజెప్పడానికి ప్రయత్నించింది Ramya. Go to hell careless fellows అంటూ ఆవేశంగా తిట్టి ఫోన్ పెట్టేశాడు సంపత్. తనని వీల్ చైర్లో కూర్చోబెట్టమని శిశిరకు చెప్పి బయటకు వెళ్లేందుకు బయలుదేరాడు సంపత్. కారు దగ్గరికి వెళ్తున్న సంపత్ని చూసి టెన్షన్ పడి హర్నాథ్తో విషయం చెప్పి బయటకు తీసుకుని వచ్చింది శిశిర. సంపత్ని చూసి ఆగు సంపత్ అన్న హర్నాథ్ మాటలకు వీల్చైర్ ఆపాడు సంపత్. ఎక్కడికి వెళ్తున్నావు అంటూ తన ఎదురుగా వచ్చి సూటిగా చూస్తూ అడిగాడు హర్నాథ్. తెలిసి అడుగుతున్నారని అర్థమైంది నాన్నగారు. ఇంటి మనిషి కనిపించడం లేదు అంటే మీకు కంగారు ఉండదేమో. నేను అలా చూస్తూ కూర్చోలేను. నేనే వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకుంటాను, తనకు ఏమైందో కనుక్కుంటాను అన్న సంపత్ మాటలకు ఒక్కసారిగా సంతోషం కలిగింది ఇద్దరికి. ఆహా, ఆపదలో ఉంది అంటేనే ఆ అమ్మాయి ఈ ఇంటి మనిషి అని నీకు తెలిసిందా? నిన్నటి వరకు తన పేరు చెప్తేనే అరిచి కోపడి తిట్టేవాడివి. అలాంటి నీకు తను కనిపించడం లేదు అని ఎలా చెప్తాడు అంటూ కావాలనే రెచ్చగొట్టేటట్లు మాట్లాడాడు హర్నాథ్. తను నా కోడలు అని నేను అంగీకరించలేకపోవచ్చు, కానీ కుటుంబ సభ్యురాలు కాదు అని మాత్రం నేను అనలేదు కదా. అయినా ఒక ఆడపిల్ల అపాయంలో ఉంది అంటే ఎవరైనా ఇలానే స్పందిస్తారు నాన్నగారు అన్నాడు సంపత్ ఆవేశంగా. అదే సంపత్ అభిమానం అంటే. నువ్వు ఏదేదో ఊహించుకుని తనని దూరం పెట్టాలని ప్రయత్నిస్తున్నా నీ మనసు మాత్రం తను ఈ ఇంటి మనిషి అని ఒప్పుకుంటోంది. మరి ఆ మాట బయటికి కనబడనీయకుండా ఎందుకు దాచాలని ప్రయత్నిస్తున్నావు? నీ ఆత్మీయత అభిమానం దొరకాలని తను అంతగా ఆరాటపడుతూ ఉంటే ఒక మనసు లేని మనిషిగా ఎందుకు బాధ పెడుతున్నావు ఆమెను? తనని కోడలుగా స్వీకరించాను అన్న ఒక్క మాట చెప్పు, వర్షిని చాలా సంతోషపడుతుంది అన్నారు హరనాథ్. అయ్యో నాన్నగారు, మీకెలా చెప్పాలి? ఇప్పుడు మ్యాటర్ అది కాదు. నేను తనని కోడలుగా అంగీకరించానా లేదా అన్నది ప్రస్తుతం అవసరం కాదు. సిచ్యువేషన్ వేరు.
ముందు వర్షిణి ఏమైందో తెలుసుకోవాలి. అసలే బిజినెస్లో శత్రువులు చాలా ఎక్కువ ఉంటారు. ఎప్పుడు ఏ రూపంలో థ్రెట్ వస్తుందో కూడా తెలియదు. ముందు వర్షిణికి ఏమీ కాకుండా కాపాడుకోవాలి. తను ఎక్కడ ఉందో, సేఫ్గా ఉందో లేదో కూడా తెలుసుకోవాలి. ముందు నన్ను వెళ్ళనీయండి అన్నాడు సంపత్ ఆందోళనగా. ఇంతలో రమ్య ఇంటికి వచ్చింది. తనని చూస్తూనే సంపత్, రమ్య, వర్షిణి గురించి తెలిసిందా అంటూ చాలా ఆతృతగా అడిగాడు. మామయ్య కూల్, టెన్షన్ పడకండి అని రమ్య సముదాయిస్తున్నంతలోనే వరుణ్ కూడా ఇంటికి వచ్చాడు. వెంటనే వరుణ్ దగ్గరకు వీల్చైర్ జరుపుకుంటూ వెళ్ళి, వరుణ్ వరుణ్ వర్షిణి ఎక్కడా అంటూ వరుణ్ చుట్టూ చూశాడు సంపత్. కానీ ఎక్కడా వర్షిణి కనిపించలేదు. సంపత్ ప్రశ్నకు ఆశ్చర్యపోయిన వరుణ్, నాన్నగారు మీకు వర్షిణి కనిపించటం లేదు అన్న విషయం ఎలా తెలిసింది అన్న వరుణ్ వైపు గుడ్లు ఉరిమేలా చూస్తూ, ముందు వర్షిణికేమైందో చెప్పు అన్నాడు సంపత్ కోపంగా. ఇప్పటి వరకు తను కనిపించలేదని చాలా టెన్షన్ పడి వెతికాం నాన్నగారు. కానీ ఇప్పుడే తన నుండి కాల్ వచ్చింది. బావా అర్జెంటుగా ఇంటికి పద, నేను వస్తున్నాను అంది. అందుకే ఇంటికి వచ్చి ఉంటుంది అని నేను వచ్చేశాను అన్నాడు వరుణ్. అవును బావా, నాకు కూడా వర్షిణి కాల్ చేసింది. త్వరగా ఇంటికి రమ్మంది, ఏదో ఎమర్జెన్సీ అంది. అందుకే నేను కూడా ఇంటికే వచ్చాను అంది రమ్య కూడా. వాళ్ళ మాటలు విన్న సంపత్ కోపానికి అవధులే లేకుండా పోయింది. బుద్ధుందా మీ అందరికీ? అసలు మీ అందరికీ అశ్రద్ధ బాగా పెరిగింది. లేకపోతే తను కాల్ చేస్తే ఎక్కడుందో ఏంటో తెలుసుకోకుండా, ఏం ప్రమాదం పొంచి ఉందో కనుక్కోకుండా ఇంటికి వెళ్ళండి అనగానే వచ్చేస్తారా? ఇంతేనా మీ కామన్ సెన్స్? ఇంతేనా ఒక వ్యక్తిపై మీకు ఉండే బాధ్యత అంటూ కోపంగా తిడుతున్న సంపత్ మాటల్లో వర్షిణిపై ఉన్న అభిమానం, ఆత్మీయత చూసి ఆశ్చర్యపోయారు అందరూ. ఇంతలో ఒక వెహికల్ వచ్చి ఇంటి ముందు ఆగింది. ఎవరు వచ్చారా అని చూడ్డానికి అందరూ వెళ్ళారు. ఇంతలో గుమ్మం దగ్గర వర్షిణి కనిపించింది. తనని చూస్తేనే అర్థమవుతోంది ఉదయం నుండి తిండి లేకుండా చాలా అలసటగా ఉంది అని. ముఖం కూడా పీక్కుపోయి బాగా ఇబ్బందిగా కనిపిస్తోంది వర్షిణి. వర్షిణిని చూడగానే, వర్షిణి వచ్చేసావా అంటూ స్పీడ్గా వెళ్తున్న వరుణ్ వైపు కాస్త కోపంగా చూశాడు సంపత్. అంతే, వెనక్కు తగ్గిపోయాడు వరుణ్. ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు? ఏం జరిగిందో తెలియక నీ గురించి ఇంట్లో అంతా ఎంత కంగారు పడతారో తెలియదా? అయినా ఎందుకంత నిర్లక్ష్య ధోరణి? పనిలో ఉన్నాను అంటూ ఒక మెసేజ్ కానీ కాల్ కానీ చేయటం నీ బాధ్యత కాదా అంటూ కోపంగా అడిగాడు సంపత్. అప్పటి వరకు తన కోసం టెన్షన్ పడిన సంపత్ అలా మాట్లాడడంతో అందరూ మళ్ళీ ఆశ్చర్యపోయారు.
అయినా నిన్ను అని ఏం లాభం, మీ నాన్నలాగానే పక్క వాళ్ళని టెన్షన్ పెట్టడం, మీరు చేయాలనుకున్నది చేయడం నీకు కూడా అలవాటే కాబోలు అంటూ సంపత్ అంటుండగానే వర్షిని కాస్త పక్కకు తప్పుకుంది. ఎదురుగా నీరసంగా తడిసిన బట్టల్లో దిగులుగా కనిపించింది చరణి. చరణిని చూస్తూనే తమ కళ్ళని తామే నమ్మలేకపోయారు అక్కడున్న వారంతా. నన్ను క్షమించండి మావయ్య, నేను కావాలని ఇదంతా చేయలేదు. పరిస్థితుల ప్రభావం వల్ల అలా జరిగిపోయింది. మీకు అన్నీ వివరంగా చెప్తాను, ముందు మమ్మల్ని ఇంట్లోకి రానియండి అని చరణి చేయి పట్టుకుని లోపలికి తీసుకువచ్చేందుకు ప్రయత్నించుతున్న వర్షిణి వైపు కోపంగా చూశారు హర్నాథ్. మౌనంగా తలదించుకుని అడుగు అక్కడే ఆపేసింది చరణి. వెంటనే వర్షిణి హర్నాథ్ వైపు చూసి, ప్లీజ్ తాతయ్య, ఒక్కసారి పిన్నిగారిని లోపలికి రానివ్వండి, తన పరిస్థితి బాలేదు, ముందు తను లోపలికి వచ్చాక అన్ని విషయాలు మాట్లాడుకుందాం అంటూ రిక్వెస్ట్ చేసింది వర్షిణి. అదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. వర్షిణి వెంట చరణి రావడంలో ఆంతర్యం ఏంటో, అసలు కథ ఎలాంటి మలుపు తిరగబోతోందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling, likes and comments మర్చిపోవద్దు. రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాం. మీ నివేదిత ఆదిత్య.